విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
రాజరాజార్చిత రాజ్ఞి రమ్యా రాజీవలోచన రంజనీ రమణీ రస్య రణకింకిణి రమా రాకేందు వదన రతి రూపా రతిప్రియ రక్షాకరీ రాక్షసఘ్ని రామ రమణలంపట కామ్యా కామ కళారూప కదంబ కుసుమప్రియ కళ్యాణి జగతీ కంద.
ఉత్తరాంధ్రలో పేద బ్రాహ్మణులను గుర్తించి వారి పిల్లలను చదివించే బాధ్యతలో బ్రాహ్మణులంతా భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. వెనకబడ్డ ప్రాంతంగా ఉండడమే కాకుండా అందులో బ్రాహ్మణుల కష్టాలు చాలా ఉన్నాయని, ప్రధానంగా పిల్లల చదువుల విషయంలో ప్రతి ఒక్కరూ తమ పిల్లలుగా భావిస్తూ బాధ్యత తీసుకోవాలని విశాఖ ఆరు వేల niyogi బ్రాహ్మణ సంఘం పిలుపునిచ్చింది. పేద బ్రాహ్మణుల పిల్లలను చదివించడానికి ఎంతమందైనా సరేనంటూ హైదరాబాద్లోని praneethgroup చైర్మన్ ప్రణీత్ నరేంద్ర తన నానమ్మ పేరున ఉన్న కామరాజు అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ నుంచి సహాయం అందిస్తానని ప్రకటించారని గుర్తు చేశారు. ఇప్పటికే తమ సంఘం ఆధ్వర్యంలో ఎందరో పిల్లల ఉన్నత చదువుల కోసం ట్రస్టుకు దరఖాస్తులు చేసుకోగా ప్రణీత్ నరేంద్ర అప్రూవల్ ఇచ్చారన్నారు. ఇదే స్ఫూర్తితో ఉత్తరాంధ్రలోని పేద బ్రాహ్మణుల పిల్లల ఉన్నత చదువుల కోసం మాట సాయం చేస్తే చాలని, వారి జీవితాల్లో వెలుగులు నిండుతాయని సంఘం తెలిపింది. విశాఖలోని ఎంవీపీ కాలనీ భద్రం కమ్యూనిటీ హాల్లో విశాఖ ఆరు వేల సంఘం ఆధ్వర్యంలో సుంకరణం సూర్యప్రతాప్ అధ్యక్షతన ఆరు వేల నియోగ్యుల ఆత్మీయ సభ నిర్వహించారు. సుమారు నాలుగు వందల మంది బ్రాహ్మణ సభ్యులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. సమావేశంలో బీజేపీ సీనియర్ నాయకురాలు సుహాసిని ఆనందర్, ప్రముఖ వ్యాపారవేత్త ఆనంద్తో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశాఖ సమాచారం వ్యవస్థాపకులు సూరంపూడి వీరభద్రరావులు పాల్గొన్నారు. సంఘ ప్రధాన కార్యదర్శి ముళ్లపూడి కోటేశ్వరరావు మాట్లాడుతూ అనేక ధార్మిక సామాజిక కార్యక్రమాలు సభ్యుల సహకారంతో ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నామని, దాతల సహకారంతో వాలిమేరక జూత్తాడ గ్రామంలో పితృ కార్యక్రమాలు నిర్వహించుకుని వీలుగా అన్ని సదుపాయాలతో ఒక భవనం నిర్మించామన్నారు. ఆ భవనానికి హైదరాబాద్ వాస్తవ్యులు ప్రముఖ బిల్డర్ praneethgroup అధినేత ప్రణీత్ నరేంద్ర కుమార్ ఐదు లక్షలు భూరి విరాళం ప్రకటిస్తూ భవనానికి లిఫ్ట్ సౌకర్యం కల్పించినందుకు సభాముఖంగా మరోసారి ధన్యవాదాలు తెలిపారు. సభాధ్యక్షులు సుంకరణం సూర్యప్రతాప్ మాట్లాడుతూ దాతలు ముందుకొచ్చి ఆర్థిక సహకారం అందిస్తే ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయగలమని తెలిపారు. సంఘానికి పునాది వేసి కొన్ని సంవత్సరాల నుంచి సంఘ పటిష్టతకు పాటుపడిన కేసినపల్లి కన్నబాబు, తల్లి ప్రగాడ లక్ష్మణరావు, దినవాహి వెంకట్రావు సేవలకు వారికి ధన్యవాదాలు తెలిపారు. సభ నిర్వహణలో తోడ్పాటు అందించిన ఆలమూరు ప్రసాద్, చల్లపల్లి నందగోపాల్, పిన్నమరాజు సత్యనారాయణ, సీతరాజు వెంకట్రావు తదితరులకు ధన్యవాదాలు తెలియజేసి సభ ముగించారు.
బ్రాహ్మణులు చదువుకోవడానికి వీలు లేకుండా ముందుకు అడుగు వేయలేనటువంటి నిరుపేద బ్రాహ్మణులు ఎవరైనా ఉండి మంచి మార్కులు తెచ్చుకుని ముందుకు అడుగు వేయలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ఫీజు ఎంతైనా కడతారు ఆయన. వాళ్ళు ఆయన ఒక్కటే ఇంటర్మీడియట్లో నైంటీ పర్సెంట్ మార్క్స్ రావడం, తద తద తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఉండడం, ఈ రెండు క్రైటీరియాలు ముఖ్యంగా. నైంటీ పర్సెంట్ మార్క్స్ రావాలి, ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళై ఉండాలి, తల్లిదండ్రులకు ఆదాయం తక్కువ ఉండాలి. అటువంటి వారు ఎవరైనా ఉంటే నాకు పంపించండి, వెంటనే ఫీజులు చెల్లిస్తాను. కాలేజీకి ఎంత ఫీజు అయినా, వాళ్ళు ఎంటెక్ వరకు చదువుకున్నా, ఈవెన్ ఐఏఎస్కి ప్రిపేర్ అయిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఢిల్లీలో నేను చదివిస్తాను. అంచేత ఈ సభాముఖంగా సభ్యులందరికీ నేను విన్నవించుకుంటున్నది ఏమిటంటే, అది మనకి అవసరం వస్తుందా లేదా, లేకపోతే మన బంధువులకే, మన పక్క వారికా, మన ఊర్లో వాళ్ళకే, మన బ్రాహ్మణులకి ఎవరికైనా సరే, వాళ్ళు ఏ శాఖైనా పర్వాలేదు, మన బ్రాహ్మడు అనేవాడు బాగా చదువుకుని, ఆ పిల్లలు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ బాగా చదువుకుని ఇంటర్మీడియట్లో మంచి మార్కులతో పాస్ అయ్యి, తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, ఐఐటీలు కానీ, మెడిసిన్ కానీ, ఏ చదువైనా సరే ఆయన చాలా చక్కగా వెంటనే కాలేజీకి ఆ ట్యూషన్ ఫీజును రీఎంబర్స్ చేస్తున్నారు. అలాగా ఇప్పుడు వారితో పరిచయం అయిన దగ్గర నుంచి ఈనాటి వరకు నేను మన ప్రాంతం శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ జిల్లాల్లో ప్రాంతంలో ఈ మూడు జిల్లాల్లో నేను అప్లికేషన్ తీసుకోవడం, స్క్రూటినీ చేయడం, నా సొంత డబ్బులతో వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు గమనించడం, వాళ్ళ స్థితిగతులు జెన్యూన్ అని అనిపిస్తే వెంటనే వారికి ఇది జెన్యూన్ సార్ అని చెబితే ట్రస్ట్లో పెట్టడం. అలాగా సుమారుగా పద్దెనిమిది వందల మంది పద్దెనిమిది మంది పిల్లలకి ఈరోజు చదువుకుంటున్నారు. పిల్లలు పద్దెనిమిది మందికి ట్యూషన్ ఫీజులు వచ్చాయి. గాయత్రి కాలేజీ అయితే డెబ్బై వేలు ఎనభై వేలు ట్యూషన్ ఫీజు. అలాగే మన గాయత్రి కాలేజీ, ఇక్కడ మన గీతం కాలేజీ, ఇటువంటి పెద్ద పెద్ద కాలేజీల్లో కూడా లక్ష రూపాయలైనా సరే ఇస్తున్నారు. అలా చదువుకున్న పిల్లలు ఉన్నారు. ఈ ఆ పిల్లల తాలూకా స్పందన కూడా నేను మన గ్రూపులో పెడుతున్నాను. చక్కగా సుమారుగా ఇరవై లక్షల వరకు ఆయన ఈ సంవత్సర కాలం నుంచి నాకు వారి పిల్లలకి పంపించారు. కాబట్టి సభాముఖంగా శ్రీ kamarajunarendra కుమార్ గారికి మన సంఘం తరఫున, సంఘం సభ్యులందరి తరఫున వాళ్ళకి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆయన ఒకటే అన్నారు, వాళ్ళ నాయనమ్మ పేరుని ట్రస్ట్ పెట్టారట. ఆయన ఒకటే అన్నారు, వాళ్ళ నాయనమ్మ ఆవిడ ఆయనకి చెప్పిందట, ఒరే నాయన దానం చెయ్యి, నువ్వు దానం చేయలేకపోతే దానం చేసే గడపను చూపించు అన్నారు. అంతే పుణ్యం వస్తుంది, నువ్వు దానం చేసినంత పుణ్యం వస్తుంది, దానం చేసిన గడపను చూపించు అని. అలాగే ఆయన నా నాకు నా పిల్లలకి, ఈ శ్రీకాకుళం, విజయనగరం, ఉత్తరాంధ్రలో ఉన్న పిల్లలకి, నా సంస్థకి నాకు భగవంతుడు చూపిన గడప నరేంద్ర కుమార్ గారు. కాబట్టి వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు కల్లా సుబ్బారావు గారిని మాట్లాడమని కోరుతున్నాను. వారు మన బ్రాహ్మణుల్లో డిఫెన్స్లో అత్యున్నత పదవిని అలంకరించి దేశ రక్షణకి పాటుపడి అప్రతిహతంగా ఉద్యోగం చేసి దే రక్ష దేశ రక్షణకి నా అభయహస్తం ఉన్నదని చెప్పి ఆయన కాసి కాపాడి రక్షించే ఒక వీర జవాన్. వారిని మాట్లాడాల్సింది.
దాంట్లో పది రూపాయలకి దక్కుతుంది. ఇది చాలా చాలా వాల్యుబుల్ పేపర్ అండి. ఇది ఖచ్చితంగా అందరూ కూడా ఉపయోగించుకోవాలి. And the other thing, Vasantha గారు, నేను ఆవిడ కస్టమర్ని, అందుకని నిజంగా ఆవిడ ఇచ్చారు. కానీ ఒకటండి, మామూలుగా అడ్వర్టైజ్ చేయడం వేరు, క్వాలిటేటివ్ ప్రోడక్ట్స్ ఇవ్వడం వేరు. అందులో మనకి ఇళ్లలో అందరూ కూడా జాబ్స్, ఉద్యోగ రీత్యా అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు బయటకు పరుగు పెడుతున్న టైం సమయంలో ఆ పచ్చడి లేకుండా అందులో అసలు ముందుగా బ్రాహ్మణం అనగానే ఇంగువ వాసన కొడుతున్న అన్ని పచ్చళ్ళు రుచి చూడాలని మనకు ఉంటుంది. కాబట్టి మనకి మనకి మనలాంటి వాళ్ళకి చేసుకోవడం కుదరకపోయినా అలాంటి వాళ్ళకి ఇస్తే నిలవ ఉంటుంది. చాలా క్వాలిటేటివ్గా కూడా చేస్తున్నారు. సో పాపం వాళ్ళు చెప్పలేదు, బట్ బాధ్యతగా నేను చెప్పాను.
చదివిచ్చేస్తారు. లేదు ఒంట్లో బాగలేదు, ఆర్థికంగా కొంచెం బాగా ఇది ఇబ్బందిగా ఉంది అన్న ఒంట్లో బాగుండకపోతే వైద్య సహాయం కూడా చేస్తారు. అటువంటి పెద్ద మనిషి మనం ఈరోజు ఈ కార్యక్రమం ఇంత అందంగా చేసుకుంటున్నామంటే యాక్చువల్గా ఆయన రావాలి, రాలేదు. కానీ సే నో ప్లాస్టిక్, పర్యావరణాన్ని చక్కగా పరిరక్షించడం కోసం ఏం చేస్తారంటే మనం బయటికి ఉత్తి చేతులతో వెళ్ళిపోతున్నాం, పూర్వకాలం సంచులతో వెళ్ళేవాళ్ళం అన్నమాట. అందుకని పర్యావరణ ప్రేమికుడుగా ఆయన ఏం చేస్తారంటే వచ్చిన ప్రతి niyogi బంధువుకి, ఈ హాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా మన సార్ ఒకసారి ఒక బ్యాగ్ సార్, ఒకసారి ఫోటో తీస్తారు సార్, ఒకసారి ఈ పర్యావరణ పర్యావరణాన్ని పోషించేంతగా ఈ బ్యాగ్ మీరు పట్టుకెళ్తే దాని మీద మన సంఘం పేరు అన్నీ ఉంటాయండి. We feel proud that we are a member of Visakha Aruvila Niyogi Brahmana Sankshema Sangham.